నమస్తే. ఈరోజు జనగాం జిల్లాలోని పటేల్గూడెంలో మనం ఉన్నాము. ఇక్కడ మల్లె తోట పెంపకం చాలా అద్భుతంగా గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు. ఇందులో భాగంగా ఇతనికి అధిక లాభాలు వస్తున్నాయని అతను చెబుతున్నాడు. అయినా కానీ మల్లెపూల వాసన అనేది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఈ బిజినెస్ గురించి చాలామందికి తెలియక ఇబ్బంది పడుతున్నారు. ఈ విషయంలో ఈ మల్లె సాగు కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన స్టాల్స్లో ఇక్కడ నుండి సప్లై చేయడం జరుగుతుంది. అతనే ఈ విషయం పైన మనకు అందుబాటులో లేడు కాబట్టి అతన్ని మనము అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇక్కడ ఉన్నటువంటి ఈ మల్లెపూల సాగు ఎక్కడి నుండి జనగామ నుండి విజయవాడ, గుంటూరు, హైదరాబాద్ మరియు తదితర ప్రాంతాల దూర ప్రాంతంలో కూడా ఇక్కడి నుంచి వెళ్తున్నాయి. అందుకే ఇక్కడి రైతులు వారి వారి పంటల కోసం ఇక్కడ ఈ మల్లె సాగులు చేయాలని అనుకుంటున్నారు. మల్లె సాగులు చేసి మగువల మనసు దోచే విధంగా ఈ తోటలను పెంపకం చేయవలసింది. ఈ రైతులు దీనిపైన మొగ్గు చూపిస్తే చాలా బాగుంటుందని పలువురు ఆశపడుతున్నారు.